Hello friends, welcome back to my channel Mahi's home style cooking. ఈరోజు వీడియోలో సంక్రాంతి స్పెషల్ అయిన అరిసెలను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ అరిసెలను ఎప్పుడు చెయ్యని వారు, కొత్తగా చేసేవారు కూడా నేను చెప్పే విధంగా చేస్తే పర్ఫెక్ట్గా మెత్తటి దూదిలాగా వస్తాయి. ముందుగా అరిసెల కోసం బియ్యాన్ని నానబెట్టుకోవాలి. దానికోసం నేను కేజీ బియ్యాన్ని తీసుకుంటున్నాను. ఇది పావు కేజీ కప్పు, దానితో నాలుగు కప్పులు తీసుకుంటున్నాను. ఎక్స్ట్రా ఇంకొక కప్పు ఎక్కువగా తీసుకోవాలి, ఎందుకంటే మనం పిండి పట్టించిన తర్వాత జల్లెడ పట్టుకుంటాం. అప్పుడు జల్లెడ పట్టినప్పుడు మనకు ఒక కప్పు బియ్యం రవ్వ రవ్వగా ఉంటుంది, అదంతా మనకి వేస్ట్ అయిపోతుంది. కాబట్టి ఎక్స్ట్రా ఒక కప్పు ఎక్కువగా తీసుకోవాలి. ఏ బియ్యానైనా తీసుకోవచ్చు, రేషన్ బియ్యం అయినా ఇంట్లో వాడుకునే బియ్యానైనా తీసుకోవచ్చు. ఈ బియ్యాన్ని నీటుగా కడుక్కొని ఒక ఎనిమిది నుంచి పది గంటల పాటు నానబెట్టుకోవాలి. ఎంత ఎక్కువసేపు నానితే అంత పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా నానబెట్టుకున్న బియ్యాన్ని నీరు లేకుండా వడపోసుకోవాలి. ఒక క్లాత్లో అయినా ఇలా ఏదైనా జాలీలో అయినా బియ్యాన్ని వడపోసుకొని నీరు లేకుండా ఒక కాటన్ క్లాత్పై వేసుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషాలు ఫ్యాన్ వేయకుండా ఆరబెట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఎక్కువగా ఆరనవసరం లేదు. మనం ఇట్లా చేతితో పట్టుకుంటే మనకు అంటుకోవాలి, అంటే నీరు అనేది లేకుండా చూసుకోవాలి. ఇలా ఆరిన తర్వాత మనం మిక్సీలో అయినా లేదంటే గిర్నీ దగ్గరైనా పట్టించి మనం తీసుకొచ్చుకున్న పిండిని జల్లెడ పట్టుకోవాలి. ఎందుకంటే మనకి తడిపిండి కాబట్టి రవ్వ రవ్వగా ఉంటుంది, కాబట్టి కంపల్సరీ జల్లెడ పట్టుకోవాలి. ఇలా జల్లెడ పట్టుకున్న పిండిపై తడి బట్ట కానీ లేదంటే పిండిని దగ్గరికి కానీ అనుకోవాలి, ఎందుకంటే తడి ఆరిపోకుండా చూసుకోవాలి. పాకం కోసం ఒక గిన్నెలో నేను కిలో బియ్యాన్ని తీసుకున్నాను కాబట్టి ఏడు వందల యాభై గ్రాములు అంటే ముప్పావు కిలో బెల్లాన్ని వేసుకుంటున్నాను. ముప్పావు కిలో బెల్లానికి పాకం కరగడానికి మాత్రమే ఒక టీ గ్లాసుడు వాటర్ పోసుకోవాలి. ఎక్కువ వాటర్ పోసుకుంటే పాకం రావడానికి ఎక్కువ టైం తీసుకుంటుంది, కాబట్టి బెల్లం కరగడానికి కొన్ని వాటర్ మాత్రమే పోసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత మనం పాకం తయారయ్యిందో లేదో మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా మనకు పాకం అనేది మరీ గట్టిగా కాకుండా పల్చగా కాకుండా ఉండాలి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా పాకం రావాలి, సరిపోతుంది. ఇలా పాకం రెడీ అయిన తర్వాత మనం ముందుగానే జల్లెడ పట్టి పెట్టుకున్న పిండిని కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి.
ఇలా మొత్తం పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకవేళ పలుచగా అనిపిస్తుంది అనుకుంటే స్టవ్ పై పెట్టుకొని పిండి కొంచెం గట్టి పడే వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలిపిన పిండిపై ఒక స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. ఇలా నెయ్యిని వేసుకోవడం వలన పిండి అనేది గట్టి పడకుండా ఉంటుంది. మనం ariselu చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇలా ఒక బటర్ పేపర్ని తీసుకొని పిండిని కొద్ది కొద్దిగా తీసుకొని మనము అరిసెల్లా ఒత్తుకోవాలి. బటర్ పేపర్పై కానీ లేదంటే పూరి ప్రెషర్పై కూడా అరిసెలను చేసుకోవచ్చు. ఈ అరిసెలని ప్లెయిన్గా లేదంటే నువ్వులను కూడా అద్దుకుంటూ చేసుకోవచ్చు. మనకు ఎలా కావాలనుకుంటే అలా చేసుకోవాలి. స్టవ్ పై కడాయి పెట్టి అందులో నూనె వేసుకొని నూనె వేడయ్యాక మనం తయారు చేసుకున్న అరిసెలను ఒక్కొక్కటిగా వేసుకుంటూ కాల్చుకోవాలి. అరిసెని వేసిన వెంటనే తిప్పవద్దు, అరిసె పైకి వస్తుంది. అప్పుడు మాత్రమే టర్న్ చేసుకొని పూరీలా ఒత్తుకోవాలి. అప్పుడు మనకి వీడియోలో చూపిస్తున్న విధంగా మంచిగా పొంగుతాయి. ఇలా అరిసె కాలిన తర్వాత ఎక్సెస్ ఆయిల్ని ఇంకొక స్పూన్ తీసుకొని ఒత్తుకోవాలి. అరిసెల పీట అవసరం లేకుండానే ఇంకొక స్పూన్తో ఒత్తుకోవడం వలన అందులో ఉన్న ఎక్సెస్ ఆయిల్ అంతా పోతుంది. ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఎర్రగా అయ్యేంత వరకు కాల్చుకోవాలి. చూశారు కదా ariselu ఎంత పర్ఫెక్ట్గా పొంగుతూ వచ్చాయో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. ఈ విధంగా ariselu చేస్తే పర్ఫెక్ట్గా కుదురుతాయి. ariselu పొంగుతూ దూదిలాగా మెత్తగా వస్తాయి. మీరు ఎప్పుడు చేసినా ఇదే విధంగా వస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నా వీడియోని కనుక మొదటిసారి చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.